AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. మన భారతదేశంలో నీటివలె స్పష్టంగా కనిపిస్తున్నదేమిటంటే, ఇతర మతాల ఆరాధనా స్థలాలను ఆక్రమించడానికి మరియు ఈ దేశాన్ని హిందూ రాష్ట్రంగా మార్చడానికి ప్రయత్నిస్తున్న సంఘ పరివార శక్తులు. ఈ లక్ష్యంతో వారు మన వివిధ ఆరాధనా స్థలాలపై హక్కులు చెప్పుకుంటూ ముందుకు వస్తున్న దృశ్యాన్ని కూడా మనం చూడగలుగుతున్నాం. ఇప్పుడు చాలా ఆశ్చర్యకరమైన ఒక వీడియో మనం చూశాం. అందులో ఏమి చెబుతున్నారో చూద్దాం. పవిత్ర కాబా ఒక ఆలయం అయినట్లు దానిలోని మొదటి వాక్యాలు ఇలా ఉన్నాయి. హిందూ సనాతన ధర్మం యొక్క పురాతన పుణ్యస్థలం ఈరోజు కాబా మసీదు ఉన్న ప్రదేశం. ఆ స్థలాన్ని ధ్వంసం చేసి ఒక మసీదును నిర్మించారు మరియు దానికి కాబా మసీదు అని పేరు పెట్టారు. అయితే దీనికి చారిత్రక రికార్డు లేదు. ఇది ఈ గుండాలు చెబుతున్నది. ముస్లిం మత విశ్వాసులు అత్యంత గౌరవంతో మరియు భక్తితో చూసే పవిత్ర కాబా ఆలయం హిందూ విశ్వాసుల ఆలయమని చెబితే మనలో ఎవరైనా దానిని నమ్మగలరా? అయినప్పటికీ కొంతమంది దీనిని నమ్ముతూ చారిత్రక రికార్డు అని వాదిస్తూ విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. వారు చెప్పే ఒక వాదం ఏమిటంటే, భవిష్య పురాణాలలో ఇలా చెప్పబడిందట. మక్కాలోని పవిత్ర కాబా ఆలయం ఒకప్పుడు హిందూ ఆలయం, శివుడి ఆలయం, అక్కడ విగ్రహారాధన జరిగేదని. హదీసులలో కూడా కాబా చుట్టూ అనేక విగ్రహాలు ఉండేవని చెబుతున్నారట. ఈ అంశాలన్నీ ఆధారంగా కాబా ఒక హిందూ ఆలయం అని చరిత్ర యొక్క ఆధారం ఉందని ఈ గుండాలు ప్రచారం చేస్తున్నారు. వారు చెప్పేది వివరంగా పరిశీలిద్దాం. హిందూ సనాతన ధర్మం యొక్క పురాతన పుణ్యస్థలం ఈరోజు కాబా మసీదు ఉన్న ప్రదేశం. ఆ స్థలాన్ని ధ్వంసం చేసి ఒక మసీదు నిర్మించారు. కాబా మసీదు నిర్మించినట్లు చారిత్రక రికార్డు లేదా ఖచ్చితమైన తేదీని ఇచ్చే పురావస్తు ఆధారాలు లేవు. ఇది పురాతన శివ ఆరాధన యొక్క కేంద్రం. వాటికన్లోని సీట్ కూడా ఇదే విధంగా ఉంది. వాటిక అనేది సంస్కృతంలో ఒక దుష్టపదం. క్రైస్తవం విస్మరించే పురాతన శివలింగం వాటికన్ మ్యూజియంలో ప్రదర్శనలో ఉంది. పురాతన కాలంలో ఈ స్థలం మక్కేశ్వర భగవాన్ అని పిలువబడేదట. మక్కాలో శివలింగం ఉంది. ఈ ప్రామాణికత యొక్క ఆధారం పురాణాలు. వారు మరింత చెబుతున్నారు. ముహమ్మద్ నబీ అంటే ప్రవక్త శివలింగాలను మినహాయించి అన్ని విగ్రహాలను ధ్వంసం చేశారు. శివలింగాలను ఎందుకు ధ్వంసం చేయకుండా వదిలివేశారో ప్రబుద్ధ గురువుకు మాత్రమే అర్థమవుతుంది. ఖురాన్ యొక్క అన్ని అరబిక్ సంస్కరణలలో 786 అనే రహస్య సంఖ్య ముద్రించబడి ఉంది. ఏ అరబ్ పండితుడు ఈ నిర్దిష్ట సంఖ్యను దైవికంగా ఎంచుకోలేకపోయాడు. ముహమ్మద్ నబీ అక్షరాస్యుడని నిర్ధారించబడిన వాస్తవం. అందువల్ల అక్షరాల నుండి సంఖ్యలను వేరు చేయడానికి ఆయనకు సామర్థ్యం లేదు. ఈ మాయమైన సంఖ్య మరొకటి కాదు, సంస్కృతంలోని ఓం అనే వేద పవిత్ర అక్షరం.
సంస్కృతం తెలిసినవారు ఓం చిహ్నాన్ని అరబిక్ రీతిలో చదవడానికి ప్రయత్నిస్తే మాయాజాలంగా 786 సంఖ్యలు కనిపిస్తాయి. ముస్లింలు తమ అజ్ఞానం వల్ల ఒక నిర్దిష్ట సంఖ్యను తప్పుగా చదివారు. అద్దంలో ఓం చిత్రాన్ని చూడండి. మీకు దేవనాగరి అంటే సంస్కృత సంఖ్యలు 7, 8, 6 కనిపిస్తాయి. ఏమిటి వీళ్లు ప్రచారం చేస్తున్నది? మక్కాలోని పవిత్ర కాబా యొక్క పేరు మక్కేశ్వరమట. ఇది శివుడి ఆలయమని. ఎంత చారిత్రక మూర్ఖత్వాన్ని వీళ్లు ప్రచారం చేస్తున్నారు. చారిత్రకంగా మనం చరిత్రను మాత్రమే పరిశీలిస్తే మక్కాలో ఎక్కడా లేదా మక్కాలోని ఏ చారిత్రక గమ్యస్థానంలోనూ హిందూ మత విశ్వాసం లేదా సనాతన ధర్మం యొక్క గుర్తులు ఏమీ లేవు. ఇందులో చెప్పే మరొక మూర్ఖత్వాన్ని చూడండి. 786 సంఖ్య అరబ్బులకు తెలియదు, అదంతా సంఖ్యాశాస్త్రం. అరబిక్ అక్షరాలకు ప్రతి ఒక్కటికీ సంఖ్యాశాస్త్ర విలువ ఉంటుంది. దాని ప్రకారం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం అనే అరబిక్ వాక్యంలోని అక్షరాల సంఖ్యాశాస్త్ర విలువను కలిపితే వచ్చేది 786. ప్రతి అక్షరానికి అలిఫ్, బా, తా, సా ఒక్కొక్క సంఖ్య ఉంటుంది. అలా బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం వాక్యం యొక్క అరబిక్ అక్షరాలను కలిపితే వచ్చే మొత్తం లెక్క 786. వీళ్లు చెప్పే అబద్ధ కథలు కాదు. మక్కాలో విగ్రహారాధన ఎప్పుడు ప్రారంభమైందో మనకు తెలుసు. మనం చరిత్రను చదివాము. పవిత్ర కాబా చుట్టూ 360 కంటే ఎక్కువ విగ్రహాలు ఉండేవి. ఈ విగ్రహారాధన ఎప్పుడు ప్రారంభమైందో చదివితే ఇది శివుడి ఆలయమా, వీళ్లు ప్రచారం చేసే అబద్ధ కథలా అని మనకు అర్థమవుతుంది. వారు చెప్పే ఇతర విషయాలు ఇలా ఉన్నాయి. మక్కాలోని కాబా వాస్తవానికి శివలింగమని, అల్లాహ్ అనే పదం కూడా దేవి అనే అర్థమున్న సంస్కృత పదమని, ఈరోజు కూడా కాబాలో సంస్కృత భాషలో లిఖితాలు ఉన్నాయని, తీర్థయాత్రీకులు మక్కాకు వెళ్ళినప్పుడు తల మరియు గడ్డం గీసుకోవడానికి తెల్లని గుడ్డతో కూడిన రెండు ధోవతులతో కూడిన ప్రత్యేక పవిత్ర వస్త్రాన్ని ధరించమని కోరతారు. ఒకటి నడుముకు, మరొకటి భుజంపై. ఈ రెండు ఆచారాలు హిందూ ఆలయాలలో పరిశుభ్రతతో మరియు పవిత్రతతో ప్రవేశించే పాత దైవిక ఆచారం యొక్క అవశేషాలని, మక్కాలోని ప్రధాన ఆరాధనా స్థలం శివచిహ్నాన్ని కలిగి ఉన్న కాబా అని పిలువబడుతుందని, కాబా నల్లని ఆభరణాన్ని ధరించి ఉందని, వాస్తవాన్ని దాచిపెట్టి తిరిగి ఆక్రమించడాన్ని నిరుత్సాహపరచడం ప్రారంభించిన రోజుల నుండి ఈ ఆచారం ఉద్భవించిందని, కాబా ఆలయాన్ని సందర్శించే ముస్లిం తీర్థయాత్రికులు కాబాను 7 సార్లు ప్రదక్షిణం చేస్తారు. మరే మసీదులోనూ ప్రదక్షిణం జరగదు. హిందువులు తమ దేవతల చుట్టూ నిరంతరం ప్రదక్షిణం చేస్తారని, కాబా ఆలయం ఇస్లాంకు ముందు ఒక భారతీయ శివ ఆలయమని, ఈ ప్రదక్షిణమనే హిందూ ఆచారం ఇప్పటికీ సూక్ష్మంగా గమనించబడుతోందని బలమైన ఆధారం.
7 ప్రదక్షిణాలు చేసే పద్ధతిని సంస్కృతంలో సప్తతి అని పిలుస్తారని. చూశారా, ఏదో ఒక విధంగా ముస్లిముల ఆరాధనా స్థలాలను ఆక్రమించడానికి ఎన్ని కట్టుకథలు సృష్టిస్తున్నారు. వారు చెప్పే మరొక విషయం భవిష్య పురాణంలో ఇలా చెప్పబడింది. మక్కా అంటే మక్కేశ్వర్ అనే ఆలయం, శివుడి ఆలయం, విక్రమాదిత్యరాజు ఇక్కడ పరిపాలించాడని. అరబ్ అనేది అరవ్ అనే సంస్కృత పదం నుండి వచ్చింది, అంటే గుర్రాల దేశమని. ఇవన్నీ వారి ప్రచారం. పదం యొక్క మూలాన్ని చూస్తే అరబిక్లో ఉన్న ఎన్నో పదాలను మనం తెలుగులో ఉచ్చరిస్తాము. అవన్నీ ఇలా చూసి చరిత్ర చెబుతామా? ఇలాంటి అనేక మూర్ఖత్వాలు ఉన్నాయి. దీని ఉద్దేశమేమిటంటే ఇటువంటి పవిత్ర స్థలాలు తమవని స్థాపించుకుని ఈ ప్రపంచం మొత్తం సనాతన ధర్మం లేదా హిందూ మత విశ్వాసం కింద ఉందని, ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన విశ్వాసమిదని అబద్ధ ప్రచారం చేయడం. ఇప్పుడు దీని చారిత్రక రికార్డులను పరిశీలిస్తే ఇందులో చెప్పినవన్నీ పచ్చి అబద్ధాలని తెలుస్తుంది. మనం మొదట గుర్తించాల్సినది కాబా చుట్టూ విగ్రహారాధన ఎప్పుడు ప్రారంభమైందని. మనకు తెలుసు, ఇబ్రాహీం అలైహిస్సలాం అనే ప్రవక్త పవిత్ర కాబా ఆలయాన్ని నిర్మించారు. ఆ తర్వాత దేవదూతలు కూడా దీని నిర్మాణంలో భాగస్వాములయ్యారు. అయితే నూహ్ అలైహిస్సలాం నబీ కాలంలో ఒక భారీ వరద వచ్చినప్పుడు అది ధ్వంసమైంది. ఆ తర్వాత సుమారు 5000 6000 సంవత్సరాల క్రితం ఇబ్రాహీం అలైహిస్సలాం నబీ దానిని పునర్నిర్మించారు. ఆ సమయంలో ఇస్మాయిల్ అలైహిస్సలాం నబీ కూడా ఉన్నారు. సంవత్సరాలు గడిచిన తర్వాత క్రీస్తు శకం 4.5 లేదా 5వ శతాబ్దంలో మక్కాలో విగ్రహారాధన ప్రారంభమైంది. మరొక విషయం, కాబా ఒక సమయంలో ధ్వంసం కావడం ఖాయం. అంటే ఖియామత్ అంత్యదినం రోజున పవిత్ర కాబా ఆలయం ధ్వంసం కావడం జరుగుతుంది. ఎవరి చేతిలో అనేది మనకు తెలియదు. అయితే అది ధ్వంసమైన తర్వాతే ప్రపంచం అంతమవుతుంది. మన ఈరోజు చుట్టుపక్కలు చూస్తే ఏదో ఒక విధంగా ఇతర మతాల ఆరాధనా స్థలాలను ఆక్రమించాలనే ప్రయత్నం జరుగుతోంది. దానికోసం లేని చరిత్రలను సృష్టించడం జరుగుతోంది. శివలింగం ఉందని, అది తమ భూమి అని చిత్రీకరించడానికి ప్రయత్నిస్తున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాం. సామాజిక విద్వేషాన్ని సృష్టించి ఈ దేశాన్ని లేదా ప్రపంచాన్ని సనాతన ధర్మం వైపు నడిపించడం ఈ గుండాలు చేస్తున్నది. అల్లా సుబ్హానహు వ తఆలా సత్యాన్ని అర్థం చేసుకోవడానికి మనందరికీ తౌఫీక్, ఆశీర్వాదం ప్రసాదించుగాక. సామాజిక విద్వేషవాదుల నుండి మనందరినీ అల్లాహ్ రక్షించుగాక. ఆమీన్. ఈ వీడియో మీ వద్దకు చేరడానికి కారణమైన వారి కోసం ప్రత్యేకంగా దుఆ చేయమని గుర్తు చేస్తున్నాను. ఇన్షాల్లా మరొక వీడియోతో తర్వాత కలుద్దాం. దుఆతో మరియు వసియత్తో. AssalamuAlaikum వరహ్మతుల్లాహి తఆలా వబరకాతుహు.